మీరు ఉత్తరాంధ్రలో బ్యాక్వర్డ్ రీజన్, దక్షిణాంధ్రలో బ్యాక్వర్డ్ రీజన్. బ్యాక్వర్డ్నెస్ మన ఇద్దరికి కామన్ ఉంది. మీకు ఒరిస్సా బార్డర్, మాకు బెంగళూరు బార్డర్. మీకు అట్లీస్ట్ కొంత ఆఫ్ the record బలహీన స్టేట్, మాకు చాలా బలవంతుల స్టేట్ సార్ బెంగళూరు అనేది. అందులో బెంగళూరు కర్ణాటకలో 56% రెవెన్యూ ఒక బెంగళూరు దగ్గరే వస్తుంది. ఆయన మాకు దగ్గరలో ఉన్నాడు. సో బలవంతుని తరబడం కన్నా బలవంతుని దగ్గర చేర్చుకోవడమే ప్రయోజనం అనుకుంటా. అందులో మన అదృష్టం ఏంటంటే కర్ణాటక రాజ్యంలో ఆ బెంగళూరు ట్రాఫిక్ సమస్య ఏ స్థాయికి తీసుకెళ్లారంటే ఇంకా బెంగళూరు నమస్కారం అనే పరిస్థితి వచ్చింది. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవచ్చు చాలు సార్. సార్ MSME ఎలా ఉందంటే సార్ చాలా మంచి.
They buy material from North India. మన స్టేట్లో మ్యానుఫ్యాక్చర్ చేసే యూనిట్స్ నుంచి కొనగలిగితే మనకు ఫుల్ GST వస్తుంది, మన లేబర్ కూడా మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. These are the
Respected minister madam గారికి, సవితా మేడం గారికి సభాముఖంగా అందరి సభను అభినందించాల్సిందిగా కోరుతున్నాను. తెలియజేస్తాను.
నా సైడ్ రానా?
చేస్తామని చెప్తూ నేను మేడం గారికి నేను అందిస్తున్నాను.
Happy and healthy afternoon.
కల్పిస్తున్నారు. మరి అదే స్ఫూర్తితో ఈరోజు మన ఎంఎస్ఎంఈ మినిస్టర్ మన కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా ఇక్కడ రావడం ఒక శుభ సంకేతం అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మన మంత్రి గారు వస్తున్నారంటేనే యువతకు అందరికీ ఓ ఇక్కడ మరీ కొన్ని పరిశ్రమలు రాబోతున్నాయి, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇక్కడ మరికొన్ని పరిశ్రమలు రాబోతున్నాయని కూడా ఉత్సాహంగా చాలా మంది వస్తున్నారు. సమయంలో ఈ ప్రాంతానికి సాగునీరు, సాగునీరుతో పాటు త్రాగునీరు, త్రాగునీరుతో పాటు సాగునీరు, త్రాగునీరే కాదు, ఇక్కడ ప్రజలందరూ యువతంతా వలస ఇంకొద్ది ఇక్కడ అది రాజకీయాలు మాట్లాడకూడదు కాబట్టి తరలిపోయే అనే విషయం కూడా మీకు తెలుసు. మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అనే నేను అని ప్రమాణ స్వీకారం చేసి నుంచి ఒక పక్క అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు 5 సంవత్సరాలుగా మీకు కూడా ఏం చేయాలో తోచలేదు, అధికారులు కూడా పని లేదు. మరి ఈరోజు పరుగులు పెట్టిస్తున్నారు.
ముందుగా మంత్రివారు సవితమ్మ గారికి, అలాగే ఇండస్ట్రీ డిపార్ట్మెంట్కి, ఆర్డీఓ గారికి, మరి ఇతర ఆఫీసర్స్కి, ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి ఇండియన్ ఇండస్ట్రీస్ వాళ్ళందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ మీటింగ్ ఇండస్ట్రీస్తో మాట్లాడదామని, ఇండస్ట్రీ అసోసియేషన్స్తో మాట్లాడదామని, అలాగే బ్యాంకర్స్తో కూడా మాట్లాడదామని స్టేట్ అంతా కూడా ఇండస్ట్రీ డెవలప్మెంట్ ఎలా చేయొచ్చు, MSME, micro small and medium industries ఎలా ఇండస్ట్రీ అసోసియేషన్స్తో మాట్లాడడం, అసోసియేషన్స్ చెప్పిన బ్యాంకింగ్ గ్రీవెన్సెస్ ఏమన్నా కూడా బ్యాంకర్స్ కూడా మాట్లాడడం, ఇవన్నీ కూడా ఒక ప్లాట్ఫామ్ కింద మాట్లాడదామని. ఇక్కడున్న ఇండస్ట్రీస్ టెక్స్టైల్ యూనిట్స్ ఎన్ని ఉన్నాయి, వారికి ఎటువంటి సపోర్ట్ ఇస్తే ఇంకా మనం మెరుగుపరచవచ్చు. అలాగే ఆటోమొబైల్ యాన్సిలరీ యూనిట్స్ ఉన్నాయి. నేను చెప్పేది జనరల్గా ఒక
President, the Anantapur District Chamber of Commerce. Now it is bifurcated and we made Ram Prasad as the Chamber of Commerce President.
Honorable Minister for MSME Shri Kondapalli Srinivas garu, Minister Savitha Madam garu, dignitaries.
Main problems ఎక్కడ Rayadurgam textile park I mean still
Land allot అయింది, ల్యాండ్ అలాట్ అయింది, ఎవరు రావడం.
labour problem అంటే అక్కడ they are only job చేసేవాళ్ళు.
కానీ మిగిలిన బ్రాంచ్ రోడ్స్ ఉన్నాయి. ఆ బ్రాంచ్ రోడ్స్ కూడా మీరు మాకు చేపిస్తారని ఆశిస్తున్నాము. అలాగే కొద్దిగా కొన్ని లైట్స్ ఉన్నాయండి. లైట్స్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాటికి, ఎలక్ట్రికల్ లైన్స్కి ఫ్రీక్వెంట్ ఎలక్ట్రికల్ ఇంటరప్షన్స్ ఉన్నాయి మాకు. ఫ్రీక్వెంట్ ఎలక్ట్రికల్ ఇంటరప్షన్స్కి ఆ వైర్స్ మార్చాలని అన్నారు. అవి చాలా ఎక్కువ.
ఈరోజు అనంతపూర్ జిల్లాలో సత్యసాయి అనంతపూర్ జిల్లాలో ఒక రివ్యూ మీటింగ్ కోసం అని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. ఆనరబుల్ మినిస్టర్ సవిత గారితో ఇక్కడ ఎక్కువగా చేనేత కార్మికులు ఎక్కువ ఉన్నారు. ఆ ఇండస్ట్రీస్ తాలూకా గ్రీవెన్స్ ఎక్కువ తీసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న ఇండస్ట్రియల్ అసోసియేషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న ఇబ్బందులు ఏంటి, ఇండస్ట్రీస్ తాలూకా ఉన్న ఇబ్బందులు ఏంటి, వాటి కోసం ఎటువంటి సపోర్ట్ కావాలని కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడున్న ఐలా ఇండస్ట్రీ తాలూకా ఐలా అసోసియేషన్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, వాళ్ళ తాలూకా పార్క్స్లో ఉన్న ఇబ్బందులు ప్రగాఢంగా ఉన్న పార్క్ డెవలప్మెంట్లో ఏవో చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయో వాటిని కూడా కన్సిడర్ చేసి రిసాల్వ్ చేయమని అడగడం జరిగింది. అంతేకాకుండా బ్యాంకర్స్లో ఉన్న బ్యాంకింగ్ సెక్టర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర కూడా ఒక డీటెయిల్ అవుట్పుట్ తీసుకున్నాము. ఎన్ని లోన్స్ ప్రాసెస్ చేశారు, ఎలాగే ప్రాసెస్ చేస్తున్నారు, అండ్ CGTMS programme ఎలాగ మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనే దాని మీద ఒక రివ్యూ చేస్తూ, అలాగే వెలుగు 2.0లో గౌరవ ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అనే కాన్సెప్ట్ ఇంప్లిమెంట్ చేయడానికి వెలుగు 2 అనే దాని మీద నినాదం తీసుకొచ్చి ఈరోజు డ్వాక్రా సంఘాల్లో కూడా కొత్త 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 విధానం తీసుకొచ్చి ఈరోజు వాళ్ళలో కూడా ఒక లైవ్లీహుడ్ యాక్టివిటీ క్రియేట్ చేయడానికి వాళ్ళకి ఎటువంటి ప్రాజెక్ట్స్ చేయొచ్చు అనే దాని మీద, ఇప్పుడున్న ప్రాజెక్ట్స్ ఏంటి, ఎటువంటి ప్రాజెక్ట్స్ చేయొచ్చు అనే దాని మీద ఒక రివ్యూ మీటింగ్ కూడా ఈరోజు చేయడం జరుగుతుంది ఇక్కడ. సో ఈ మీటింగ్ మెయిన్ సారస్యం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి వారు ఈ ఉమ్మడి జిల్లాల్లో ఏదైతే ఉందో ఇక్కడున్న పరిశ్రమలను ఎలాగ అభివృద్ధి చేయాలి, ఉన్న పరిశ్రమలు ఎలా ఉన్నాయి, కొత్త పరిశ్రమలు ఎలా తీసుకురావాలి, ఏ రకమైన పరిశ్రమలు ఇక్కడ తెస్తే బాగుంటుంది, స్పెషల్గా MSME units ఎక్కువగా దానికి కావాల్సిన సపోర్ట్ విధానం ఎలా ఉంది అనే దాని మీద ఎక్కువగా రివ్యూ చేయడం జరుగుతుంది. సో ఆ రివ్యూ కోసం ఇద్దరం కూడా ఇక్కడ వచ్చి ఉన్న ఇండస్ట్రీ ఆర్గనైజేషన్స్ని, బ్యాంకర్స్ని మీటింగ్ జరగడం జరుగుతుంది.
సిబిల్ స్కోర్ లేకుంటే అయినా లోన్ ఇవ్వడం.
సో ఇలా ఉన్న బ్యాంకింగ్ ఇష్యూస్లో కొంతవరకు చెప్పారు. కొంతమందికి ఇక్కడ సిబిల్ స్కోర్ లేకపోవడం, లేకపోతే హిస్టరీ లేకపోవడం వల్ల కూడా కొన్ని లోన్స్ ఇవ్వట్లేదని దాన్ని SLBCలో కూడా డిస్కషన్లో పెట్టి ఎలా చేయొచ్చు అంటే సిబిల్ స్కోర్ లేకపోతే నాకు తెలిసి అయితే ఇబ్బంది లేదు. కానీ అక్కడ బ్యాంకర్స్ కొంతమంది వాళ్ళు ఇవ్వడానికి లేదని ఒక రిప్రజెంటేషన్ చెప్తున్నారు. దాన్ని కూడా మనం పైన ఆఫీస్లో ఎస్ఎల్బిసి స్టేట్ లెవెల్ మీటింగ్లో కన్నా డిస్కషన్లో పెట్టి వాళ్ళు కూడా గైడ్లైన్స్ ఇప్పించే పరిస్థితి చేస్తాం.